Welcome to Virupakshi news channel. వార్తలు చదువుతున్నది virupakshi Latha Reddy. ఈనాటి వార్తా విశేషాలు. ఉగ్రరూపం దాల్చిన మూసి నగరంలో పలుచోట్ల రాకపోకలు బంద్. హైదరాబాద్‌లో కురుస్తున్న భారీ వర్షాలకు మూసీ నది ఉధృతంగా ప్రవహిస్తుంది. జంట జలాశయాలైన ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ గేట్లు ఎత్తడంతో వరద నీరు పోటెత్తింది. ఉస్మాన్ సాగర్ నుంచి నాలుగు వేల వంద క్యూసెక్కులు, హిమాయత్ సాగర్ నుంచి రెండు వేల మూడు వందల క్యూసెక్కుల నీరు విడుదల. మూసీ పరివాహక ప్రాంతాలైన బాపుఘాట్, అత్తాపూర్, పురానాపూల్, చాదర్ఘాట్, మూసారంబాగ్ వరద నీటితో ముంచెత్తాయి. GHMC అధికారులు ప్రజలను అప్రమత్తం చేశారు. జియాగూడ హండ్రెడ్ ఫీట్ రోడ్డుపై భారీగా వరద నీరు చేరింది. దీంతో ఆ మార్గాన్ని అధికారులు మూసివేశారు. జియాగూడ పురానాపూల్ మార్గంలో రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. హైకోర్టుకు వెళ్లే వాహనాలను క్యార్వాన్ మార్గం వైపు మళ్లించారు. మూసారంబాగ్ బ్రిడ్జిపై నది ఉధృతంగా ప్రవహిస్తుంది. బ్రిడ్జ్ పిల్లర్స్ పూర్తిగా డ్యామేజ్ అయినట్లు అధికారులు తెలిపారు. బ్రిడ్జ్ను తాత్కాలికంగా మూసివేశారు. అంబర్పేట్, దిల్సుఖ్ నగర్ మార్గాల్లో వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కిషన్ బాగ్, మలక్పేట, చాదర్ఘాట్, గోల్నాకా ప్రాంతాల్లో ప్రజలకు హెచ్చరికలు జారీ. హెచ్ఎండబ్ల్యూఎస్ఎస్బి అధికారులు పది గేట్లు ఎత్తినట్లు సమాచారం. ట్విన్ రిజర్వాయర్స్ నీటి మట్టాలు ప్రమాద స్థాయికి చేరుకున్నాయి. వరద నీటి ప్రవాహం మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు హెచ్చరిస్తున్నారు. ప్రజలు తక్కువ ప్రాంతాల్లో ఉండకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. GHMC, పోలీస్ శాఖలు సహాయక చర్యలు చేపట్టాయి. ట్రాఫిక్ డైవర్షన్లు అమలులో ఉన్నాయి. ప్రజలు అత్యవసర ప్రయాణాల నుంచి తప్పించుకోవాలని విజ్ఞప్తి చేశారు. మూసీ పరివాహక ప్రాంతాల్లో నివసించేవారు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. Virupakshi news వరద పరిస్థితులపై నిరంతరం అప్డేట్స్ అందిస్తుంది. మీ ప్రాంత పరిస్థితిని కామెంట్స్ రూపంలో తెలియచేయండి.